గద్వాల పట్టణంలోని రెండవ వార్డులో ఉన్న బిరేలి చౌరస్తాలో ఉన్న పది శాతం స్థలంలో పార్కును ఏర్పాటు చేసి పార్కులో ఓ రైతు నాగలు పట్టుకుని ఎద్దులను అల్లిస్తూ ఉన్న విగ్రహాలను మరియు చౌరస్తా బసవన్న చౌరస్తాగా నామకరణం చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వార్డుల్లోని కౌన్సిలర్లు సాయిరెడ్డి దాతల సహకారంతో ఇరవై లక్షలతో పది శాతం స్థలంలో పార్కును ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ అన్ని కులాలు మతాలు వారిని కలుపుకొని పోతూ వారు అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. గద్వాల పట్టణంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా నేడు ఈ బసవన్న చౌరస్తా ఏర్పాటు కావడం జరిగిందన్నారు.
మళ్ళీ ఈరోజు వార్డు అభివృద్ధి కొరికి సాయిరెడ్డి గారు కానీ అక్క లక్ష్మక్క గారు గారిని బాగా కష్టపడి అంటే వార్డులో సమస్యలు తీర్చడానికి వారి వంతు ప్రయత్నం చేస్తూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అన్ని మతాలని కులాలను కలుపుకొని పోయి ఈ రోజు ఈ వార్డు అభివృద్ధి కొరికి తోడ్పడినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలా ప్రతి సమస్య సమస్యలు పరిష్కారం కావాలంటే వార్డులో ఉన్న ప్రజలు కూడా సహకరించాలి. ఈ ఫస్ట్ ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మనం ప్రయత్నం చేసినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు కలిగినాయి. ఆ ఇబ్బందులు అధిగమిస్తూ, ఎందుకంటే ఏ పని చేయాలన్నా స్టార్టింగ్ లో కొన్ని ఇబ్బందులు అనేది సహజం. ఆ సహజాన్ని మనం ఎందుకంటే ఆ ఇబ్బందులు అధిగమిస్తూ పోతుంటేనే మనం విజయం వైపు వెళ్తాం. మన ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మన కష్టం చాలా పడ్డారు. మన దీనికి వార్డు సభ్యులుగా అంటే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించడానికే ఈ అభివృద్ధి అనేది జరిగింది. అదేవిధంగా రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ చాలా మటుకు చేసుకుంటూ పోయినాం. ఒక్కరోజే అద్భుతాలు జరగవు. అంటే దేశం అనేది మనకి డెబ్బై ఆరు సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు రోజు రోజు అభివృద్ధి చెందుతుంది తప్ప ఒక్క ఐదు సంవత్సరాల స్పాన్ లో మనం చేసేంత చేయగలుగుతాం తప్ప ఏదో పెద్దగా చేయాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటది. అంటే ఒక కౌన్సిలర్ గెలిచినప్పుడు, ఒక ఎమ్మెల్యే గెలిచినప్పుడు, ఒక ఎంపీపీ గెలిచిన ఎన్నో అంటే ఎన్నో కళలతో వస్తాం. ఆ కళల సహకారానికి చాలా కష్టాలు ఉంటాయి.